నమస్తే, నేను సిరి. బయ్యా సన్నీ యాదవ్ ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పొచ్చు, యూట్యూబర్ అని చెప్పొచ్చు. <clears throat> ఏంటంటే తను గతంలో కూడా కొన్ని వార్తలలో నిలిచాడు. ఇప్పుడు మళ్ళీ Betting Apps ద్వారా మళ్ళీ కూడా వార్తలలో నిలిచాడు. దీని మీద సజ్జనార్ గారే ఖచ్చితంగా ఈయన అరెస్ట్ ఉంటుందని చెప్పి కూడా స్పందించడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని అంశాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గతంలో చూసినట్టయితే లోకల్ బాయ్ నాని ఒక చేపలు పట్టే అతను చేపలు పట్టుకుంటూ ఈ మంచి యూట్యూబ్స్ చేసుకుంటూ అంత బాగానే ఉంది. కాకపోతే మధ్య మధ్యలో వీళ్ళు ఏంటంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ కొంచెం అంటే డబ్బు ఇంకొంచెం వస్తుంది కదన్న ఒక ఆశకి వెళ్ళి ఇలాంటి వాటికి అంటే ఊహ తెలియకుండా, తెలిసి కాదు ఊహ తెలియకుండా చేసిన ఒక పరిణామాలు ఇప్పుడు వాళ్ళకి అరెస్ట్ వరకు వెళ్తుంది.
అంతే.
ఆ లోకల్ బాయ్ నాని ఎవరైతే ఉన్నారో ఆయనను అరెస్ట్ చేస్తా అన్నారు. మరి ఏమైందనేది తెలీదు. ఇప్పుడు మాత్రం బయ్యా సన్నీ యాదవ్ మాత్రం అరెస్ట్ ఖచ్చితం అని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి.
సన్నీ యాదవ్.
మరి ఏంటి సార్, ఎలా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు వ్లాగర్స్ వీళ్ళు యాక్చువల్గా ముందు బ్లాగ్ ఉండేది, ఇప్పుడు బ్లాగర్ అన్నారు, రకరకాల తర్వాత ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ఏదో అయ్యారు.
యూట్యూబర్స్ అయ్యి ఇన్ఫ్లుయెన్సర్స్
సో వీళ్ళు ఏంటంటే మీరు మీరు అన్నట్టు అల్టిమేట్గా ఎవరైనా సరే మనీ అమౌంట్ మనీ సంపాదన కోసమే ఏ ఏ రంగంలోకైనా దిగుతారు. ఇప్పుడు సినిమాల్లో కూడా ఎట్లా ఉంటుందంటమ్మా, సార్ ఒక్క ఛాన్స్ సార్, ఒక్క ఛాన్స్ అని. ఎందుకు ఒక్క ఛాన్స్ సార్? ఫ్రీగా చేస్తాను సార్. తర్వాత కంటిన్యూగా ఫ్రీగా చేస్తారేమో చూడండి, చేయడు.
లేదు.
అంటే ఎంత ఇమేజ్, ఎంత మంచి నటుడు అనిపించుకుంటే అంత కాల్ షీట్స్, ఆ రేటు, ఆ డిమాండ్ పర్ డేకి ఎంత కాల్ షీట్ అని పెట్టుకోవడం, తద్వారా సంపాదించుకొని కొంత ఇమేజ్ ఉన్నంత వరకు సంపాదించి తర్వాత డ్రాప్. ఎవరైనా అల్టిమేట్ డబ్బే. నాకు ప్యాషన్ అండి సినిమాలో చేయాలని చాలా చెప్తారు. అవి అవన్నీ కూడా పైసా ఇవ్వమంటే రమ్మనండి, ఎంతమంది ఇండస్ట్రీలోకి వస్తారు చూస్తాను, రారు కదా.
ఎవరా సార్?
Simple logic. అంటే అలాగని తప్పు పట్టే ఉద్దేశం కాదు. సో ఇక్కడ కూడా ముందు ఇలా అయిన తర్వాత ఎప్పుడైతే ఇన్కమ్ జనరేట్ అయ్యిందో మనిషికి ఆశకి అంత ఉండదు. సో తద్వారా చాలామంది ఈ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి కూడా యాప్స్ వస్తుంటాయి. ఎలాంటి యాప్స్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎడ్యుకేషన్ యాప్ ఉంది. ఆ ఎడ్యుకేషన్ ఇది డౌన్లోడ్ చేసుకోండి, మీకు కావాల్సిన ప్రాబ్లమెటిక్ ఇంటర్ ఇంటర్ విద్యార్థులకు అలాగే టెన్త్ క్లాస్ విద్యార్థులకు మీకు నచ్చిన లెక్క ఇందులో చూసుకోవచ్చు. మీరు టైప్ చేస్తే చాలా లెక్క ఎక్స్ప్లెనేషన్తో పాటు వస్తుంది. ఒక డాక్టర్స్ యాప్ ఉంది, మీరు ఫలానా డిసీజ్ వచ్చినప్పుడు దాన్ని ఎలా ట్రీట్మెంట్, దానికి మందులే వాడాలి, అట్లాంటి ఇప్పుడు కొన్ని ల్యాక్స్లో ఉన్నాయి యాప్స్, ల్యాక్స్లో. సో పనిలో పనిగా బెట్టింగ్లు వస్తున్నాయి. ఇక్కడ మేబీ ఇన్ఫ్లుయెన్స్కి స్టార్టింగ్లో తెలియకపోయి ఉండొచ్చు. ఎందుకు ఏముంది, ఇప్పుడు రేస్ గుర్రం ఉంది, రేసెస్ ఉన్నాయి. రేసు ఒక స్టేట్లో నేరం కాదు, ఇంకో స్టేట్లో నేరం. తెలుసా మీకు విషయం?
అవును అవును సార్.
ఈవెన్ యారక్ కూడా, మద్యం కూడా ఒక స్టేట్లో తప్పు లేదు, ఒక స్టేట్లో తప్పు.
ఇంకా వ్యభిచారం అంటారా, కొన్ని దేశాల్లో అది లీగల్.
లీగల్.
అలాగా ఇక్కడ కొన్ని ఉండేసరికి సరే మొదట్లో సజ్జనార్ గారు కూడా కొన్నిసార్లు మీరు అన్నట్టు నానికి క్లాస్ పీకారు, వార్నింగ్ ఇచ్చారు, ఈవెన్ ఫోన్ చేసి మరీ మాట్లాడారు అప్పట్లో.
హ్మ్.
సరే అని ఆయన అప్పుడు తెలియక, ఎందుకంటే ఇట్లా చేయడం వల్ల ఇప్పుడు చాలా యాప్స్ ఉన్నాయి కదమ్మా, Betting Apps అని. ఇప్పుడు ఐపీఎల్ ఉందమ్మా, ఐపీఎల్ మీద ఎన్ని బెట్టింగ్లు నడుస్తున్నాయి తెలుసా? దానికి యాప్లు లేవు, వాట్సాప్ గ్రూపుల ద్వారా నడిపించే వాళ్ళు కూడా ఉన్నారు బెట్టింగ్ యాప్లకి.
హ్మ్.
సో అట్లాంటి నేపథ్యంలో ఇవి కూడా ఏముంది, ఇప్పుడు సిగరెట్ ఉందమ్మా, cigarette smoking is injurious to health అని డోప్ మీదే ఉంటుంది.
<clears throat> అండ్ ఆ డబ్బా మీదనే ఉంటది. <clears throat>
మరి అది తప్పు కదా, ప్రభుత్వం ఎందుకు పర్మిషన్ ఇస్తుంది? ఆడికి బిజినెస్ చేసుకోమని పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వమే, అది తాగొద్దురా పోతారని దాన్ని రాసింది కూడా ప్రభుత్వమే,
మళ్ళీ అసలు అది అది బయటికి రాకుండా ఉండేలాగా ప్రభుత్వం చేస్తే అయిపోద్ది గదా!
చేయొచ్చు కదా కదా. ఇలాంటి లాజిక్ల మీదే మీరు ఇప్పుడు ఏదైతే ప్రశ్నించారో ఇలాంటి లాజిక్ మీద ఇన్ఫ్లుయెన్సర్ మాట్లాడతారు.
<clears throat> హ్మ్.
సరే ఏం కాదులే చేద్దాం, ఎవడిష్టం వాడు దీంట్లో ఇందులో కూరుకున్నాడు ఎంజాయ్, డబ్బున్నాడు ఎంజాయ్ చేస్తాడు, లేకపోతే ఎవడు తీసుకోవట్లే, మనకైతే పైసలు వస్తున్నాయి కదా నేను ఇది చెప్పడం వల్ల అని చేస్తారు.
కానీ ఇక్కడ ఈ రైట్ సార్. ఇక్కడ కానీ మోస్ట్ ఆఫ్ the people డబ్బున్నోళ్ళు డబ్బులు పెట్టి ఇక్కడ ఆడాల్సిన అవసరం లేదు కదా! వాళ్ళకి లైవ్‌లోనే ఆడుకుంటారు. ఫోన్‌లో ఆడాల్సిన అవసరం లేదు కదా! కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బు మీద ఆశతోని ఈ యాపులలో డబ్బులు పెట్టి ఏదో కొంత వస్తదని చెప్పేసి వీళ్ళు పెడుతున్నారు.
లేదు, ఎస్, పది రూపాయలకి వంద రూపాయలు వస్తుంది, అరే పోతే వెయ్యి కానీ వస్తే పదివేలు రా, రేపిట్రా, ఇట్లా ఉంటాయి అన్నమాట.
<clears throat> వస్తుందని.
సో ఆ మధ్యన అది డ్రీమ్ లెవెన్ కూడా అట్లాగే ఇంచుమించు ఏ బ్యాటర్ మ్యాన్ పెట్టాలి, ఏ బౌలర్ పెట్టాలి, ఏ టిప్ పెట్టాలి, బాల్ టు బాల్ పెట్టి చాలా జరిగాయి అవి.
హ్మ్.
మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు డ్రీమ్ లెవెన్ కూడా ఆ మధ్యన తెగ చాలామంది పెట్టేవారు డబ్బులు.
హ్మ్.
సో అట్లాగా కొన్ని యాప్లకి వాళ్ళు తెలియకుండా పెట్టారు. అయితే మీరు అన్నట్టు ఆ లోకల్ నానికి ఎప్పుడైతే ఇదే సిపి సజ్జ కమిషనర్ ఉన్న ఇప్పుడు కమిషనర్గా ఉన్న సజ్జనార్ గారు క్లాస్ స్పీకర్ అది అంత అయింది. అయిన తర్వాత కూడా మళ్ళీ ఆల్రెడీ ఒకటికి చెప్పారంటే అది తప్పు ఇలాంటివి చేయడం వల్ల. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు ఫోన్ చేయండి ఎవరికైనా ఏమొస్తుంది, ఇట్లా ఉన్నారు మోసగాళ్ళు, మోసపోకండి, పలానా కాల్స్ ఉంటాయి, Cyber క్రైమ్కి సంబంధించి యాప్స్ ఇలాగ ఉన్నాయి, కాల్స్ ఇలాగ ఉన్నాయి, వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు రకరకాలుగా.
Cyber crime.
ఈ మధ్యకాలంలో కొత్త కార్డు ఏంటంటే, ఏమండి మీ క్రెడిట్ కార్డు మీద ఒకడు గీకుతున్నాడు, ఇది మీరేనా కాదా, మీ ఈ నెంబరా కాదా చెప్పండి, మాకు వచ్చింది ఎవడో ఫ్రాడ్ లాగా ఉందని చెప్తాడు.
వీడే ఫ్రాడు మళ్ళీ <chuckles> హ్మ్.
వీడే ఫ్రాడ్, మళ్ళీ అవసరమైతే మీరు ఢిల్లీ పోలీస్ లైన్లో కలుపుతాను, మీరు వెయిట్ చేయండి అని అంటాడు.
హ్మ్.
ఇట్లా కూడా జరిగింది మొన్న ఒక మా మిత్రుడు కోరికి. అంటే ఇట్లా రకరకాల క్రైమ్స్ కొత్త పుంతలు తొక్కుతున్నాయి. సో అందుకు సజ్జనార్ గారు దీనిపై సెమినార్లు నిర్వహించడం, క్లాస్ పీకడం జరుగుతుంది. మీరు అన్నట్టు లోకల్ నాడికి కూడా హెచ్చరించి మరీ వదిలేశారు.
హ్మ్.
మళ్ళీ ఇంకో జ్ఞానం అవ్వాలిగా, ఆయనకి రావాలిగా. అరే ఆల్రెడీ సార్ చెప్పాడు సజ్జనార్ సారు, ఇక్కడ ఏదైనా మళ్ళీ తేడా అయితే తొక్క తీసేస్తాడు అని తెలిసినా కూడా మళ్ళీ ఈ నాకు పైసలు వస్తున్నాయి, ఏం కాదులే మహా అయితే అరెస్ట్ అవుతాం, రెండు రోజుల తర్వాత నాలుగు రోజులు ఐదు రోజులు బెయిల్ మీద వచ్చేస్తాం, అనుకుని చేశాడా, లేదంటే నాకు తెలియదండి అని చెప్పి చేశాడా తెలియదు.
తె- తెలియదంటే పోలీసులు నమ్మేస్తే
ఎలా నువ్వు ఒక సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్గా ఉండి నువ్వు నాలుగు విషయాలు నీకు తెలియకుండా అంటే నేను ఎలా నమ్ముతా?
ఉమ్.
డిపార్ట్మెంట్ వాడు వాదన ఇదే కదా. So already five F I R book చేశారని ఇందాక ఎక్కడో న్యూ యాప్ న్యూస్లో ఎక్కడో చూశాను నేను.
ఉమ్.
అదే ఇప్పుడు ఫస్ట్ వాడికి అలా జరిగింది, తప్పు రాని క్లాస్ పీకారు, నువ్వు మళ్ళీ అలాగే వెళ్తానంటే ఎలాగా? ఇప్పుడు రాంగ్ రూట్లో ఒకడు వెళ్తున్నాడు, పోలీస్ అని పట్టుకున్నాడు, ఫైన్ రాస్తున్నాడు, అరే అమ్మ వాడు పట్టుకున్నారా అని చెప్పి ఈడు ఆగాలి కదా.
హ్మ్.
ఈడు కూడా మళ్ళీ అదే రాంగ్ రూట్లో వెళ్ళి నాకు తెలియదు సార్, ఇది ఇక్కడ ఎక్కడ బోర్డు లేదు సార్, ఇక్కడ రాంగ్ రూట్ అని అందుకే వచ్చానంటే ఎలాగా? కరెక్ట్ కాదు కదా. సో అట్లాంటి సందర్భాల్లో వీళ్ళు ఇలాగ చేయడం మా అల్టిమేట్గా మనీ ఇన్ఫ్లుయెన్స్, ఇవాళ రేపు నేము ఫేమ్ సంపాదించుకున్నది కూడా నేను ఇందాక ఫస్ట్లో ఎగ్జాంపుల్ చెప్పాను, సినిమాలో కూడా ఒక్క ఛాన్స్ అని వెళ్తారు, తర్వాత ఏమవుద్ది, నేము ఫేమ్ వస్తుంది, ఇన్కమ్ పెంచుతారు, డైలీ కాల్ షీట్ రేట్ పెంచుతారు, ఇంకా అదైతే యాడ్స్ రెవెన్యూ వస్తుంది, యాడ్స్ ద్వారా అప్పుడు ఏం వేస్తారు? సచిన్ టెండూల్కర్ ఉన్నారమ్మా, నిజంగా గాడ్ ఆఫ్ the cricket అని ఎందుకంటాడంటే ఆయన ఈ రోజుకి స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ యాడ్స్ చేయడు, చేయను అనేసాడు ఆయన. That is Sachin Tendulkar. అలాగే చాలామంది, రాహుల్ ద్రావిడ్, ఒక సౌరవ్ గంగూలీ లాంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ధోని గారు చేశారు. అక్కడ వాళ్ళకేంటి ఎంత సంపాదించుకున్న ఎథిక్స్ ఉన్నాయి. ధోని గారికి అదేం లేదు, వస్తున్నాయి, దాంట్లో తప్పేముంది, యాడ్స్ కాకుండా ఆయన చేశాడు ఆయన.
చాలా మంది చేశారు సార్.
చాలామంది అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్.
సో ఎవరు విజ్ఞత వాళ్ళది అక్కడ. సో అలాగా అంత పెద్ద స్టార్లు దైవంగా భావించే సూపర్ హీరోలే అలాగ చేస్తే వాళ్ళు ఫాలో అయ్యి ఇన్ఫ్లుయెన్స్గా మారిన వీళ్ళు వాళ్ళు చేసి వీళ్ళు చేసి తప్పేంటో ఫీల్ వస్తుందిగా.
హ్మ్. రైట్. ఎగ్జాక్ట్‌లీ ఇదే సార్. ఇప్పుడేంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇంతమంది హీరోలే కావచ్చు, హీరోయిన్సే కావచ్చు, క్రికెటర్సే కావచ్చు, ఎవరైనా కూడా ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి వీళ్ళందరికీ ఏంటంటే ఒక పక్కాగా ఒక ఫ్యాన్ బేస్ అయితే ఉంటది. ఇంతమంది ఇంత పెద్ద పెద్ద నంబర్‌లోనే ఫ్యాన్స్ ఉంటారు. ఒక్కసారి కూడా ఆలోచించరా? మేము పలానా యాడ్ చేస్తే ఇప్పుడు కొత్తగా వచ్చిందేంటంటే సార్ బ ఈ పాన్‌లకి పాన్ మసాలా యాడ్స్ కూడా చేస్తున్నారు. పెద్ద పెద్ద యాడ్స్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ,
ఎంత అంటే బిగ్ స్ట్ బిగ్ స్ బిగ్ స్టార్స్ సార్ వాళ్ళు.
పాన్ పరాగలకే
ఆహ్, బాలీవుడ్ స్టార్స్ అందరూ, అందరూ ఉన్నారు.
బాలీవుడ్ స్టార్స్.
ఆ! ఈ అసలు ఏంటి సార్ ఇది? ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళని ఎంత ఇంపాక్ట్ చేస్తుందంటే
ఇప్పుడు అందుకేనమ్మా ఈ విషయంలో నేను మళ్ళీ పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక సూపర్ స్టార్ కాకుండా అంత మంచి ఇమేజ్ రావడానికి కారణం ఇదే. అసలు నాకు తెలిసి సౌత్లో ఫస్ట్ ఒక ఇంటర్నేషనల్ ప్రోడక్ట్కి యాడ్ చేసిన హీరో ఎవడైనా స్టార్ ఉన్నాడంటే that is first Pawan Kalyan. నాకు ఊహ తెలిసిన వరకు పెప్సీ యాడ్ చేసింది ఫస్ట్ ఆయనేనమ్మా కదా.
హ్మ్. పె పెప్సీ అవును. అవును సార్. పెప్సీ యాడ్ చేశారు. హ్మ్.
అటువంటి వ్యక్తి పెప్సీలో పె కొన్ని రకాల పెస్టిసైడ్స్, పురుగు మందులు కలుపుతున్నారు, ఇంత పర్సంటేజ్ ఉంది, కంటెంట్ ఉంది అని తెలిస్తే రెండేళ్ళకో మూడేళ్ళకో ఉన్న అగ్రిమెంట్ కూడా నాలుగు నెలల తర్వాత ఐదు నెలల తర్వాత క్యాన్సిల్ చేసుకున్నాడు, అమౌంట్ రిటర్న్ ఇచ్చేసాడు.
ఈవెన్ అమ్ ఈవెన్ అమ్ అమితాబ్ బచ్చన్ గారు కూడా సేమ్ అదే పాలిసీని చేశారు. తెలియకుండా చేసేసి ఆ టెస్టింగ్‌లో తెలిస్తే హ్మ్.
ఆ తర్వాత ఆ తర్వాత అది చేశాడు ఆయన. కానీ ఫస్ట్ అది that credit goes to deputy C M Pawan Kalyan garu.
హ్మ్.
మనం చెప్పుకొని తీరాలి. ఎవడమ్మా వద్దు అనుకుంటాడు పైసలు, అన్ని వేల కోట్లు సంపాదించిన ధోని గారే అలాంటి యాడ్లు చేస్తే పవన్ కళ్యాణ్ లాంటి వాడికి అప్పుడు ఏముంది?
డబ్బుల్ని వద్దు అనుకుంటున్నాను.
ఒక ఒక నార్మల్ ఒక లోకల్ ఏరియా లాంగ్వేజ్, ఒక దాన్ని ఏమంటారు, ఒక తెలుగు లాంగ్వేజ్కి ఉన్న హీరో సూపర్ స్టార్ అంతే. అది ఎంత గొప్ప విషయం. తర్వాత ఏదీ చేయలేదు ఆయన.
అవును. ఇంతవరకు
ఇప్పుడు సోకాల్డ్ పేర్లు అనవసరం మళ్ళీ ఫీల్ వస్తుందేమో కానీ ఎంతమంది స్టార్లు కొన్ని కొన్ని చేస్తున్నారు యాడ్లు, అందులో సగంకు పైగా ఫస్ట్ పవన్ కళ్యాణ్ డోర్ తట్టినవేనంట. అని నేను చేయనండి, నన్ను చూసి ఏ దాని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొంతమంది ఎడిక్ట్ అయ్యి అయితే ఆ ఇది నాకు వస్తుంది, నేను చేయను అనేసాడంట.
హ్మ్.
That is Pawan Kalyan. అది అది చాలామంది చెప్పేది ఏంటంటే నిజంగా ఆయన యాడ్స్ సినిమాలు చేసుకుంటే రాజకీయాల్లో కన్నా మూడింతలు సంపాదిస్తాడు, మూడింతలు. ఆయనకి అది లేదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మనం కొంచెం ఆ దృక్కోణంలో ఆలోచించాలి.
హ్మ్.
సో ఓకే, మన టాపిక్ అటు వెళ్తుందేమో కానీ, సో మొత్తం మీద అంత పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ మీరంటే బాలీవుడ్ స్టార్స్ ఇలాగ అనుకోని చేస్తున్నా లేనిది పాన్ పరాగ్ తినరా, దాంట్లో అది ఉంది ఇది ఉంది అంటున్నాడు. మొన్న దాని మీద కూడా కేసు వచ్చింది తెలుసా, దాంట్లో కుంకుమ పువ్వు ఏం లేదంట, ఉట్టి ట్రాష్, జనాలు మభ్య పెట్టడానికే, అసలే ఇంకేవో వాడుతున్నారు.
హ్మ్.
సో అది ఎవరు విజ్ఞత వాళ్ళది, ఎవరు మానవతా దృక్పథం వాళ్ళది. కాబట్టి మరి అంత పెద్ద పెద్ద వాళ్ళే మేధావులే అలాంటి యాడ్స్ చేస్తున్నా లేని ఈ చిన్న ఇన్ఫ్లుయెన్స్ చేస్తే తప్పేంటి అని ఉండొచ్చు. అది ఇప్పుడు పడుతుంది కదా, జలక్ పడుతుంది కదా, సజ్జనార్ గారు లాంటి వాళ్ళు కొరడా జలిపిస్తున్నారు కదా, చూద్దాం ఏమవుతుందని.
బయటపడండి. Right sir. Right. Thank you so much sir.
Thanks.